రామారావు గారు కోపం వచ్చేదండి ఎప్పుడన్నా కోపం అంటే ఏం లేదు అసలు ఇప్పుడు కోపం వచ్చే పరిస్థితి ఉన్నాయి అంటే ఏమి లేదు సందర్భాలు కూడా లేవు అసలు అటువంటి పరిస్థితి లేవు ఆయనకి కానీ హరికృష్ణ గారిని ఎందుకని అక్కడ పంపించారు నిమ్మగూరులో ఉండమని చెప్పి తాతగారు కావాలన్నారు ఒక నా దగ్గర కావాలంటే పంపించారు ఓకే అక్కడే పెరిగాడు లక్ష్మి గారి దగ్గర మొదటి నుంచి కూడా అక్కడే ఇక మీరు పొద్దున్న ఆరు గంటలకు వచ్చేవాళ్ళు అక్కడి నుంచి మీ డ్యూటీ ఏముండేది అన్నీ చూసుకుంటానండి ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర నుంచి అన్నీ ఫ్యామిలీ ఇన్కమ్ ట్యాక్స్ ప్రొడక్షన్ రా మళ్ళీ సాయంకాలం ఏడు గంటలకు వచ్చి ఇంటికాడు చేసి మళ్ళీ వెళ్ళేవాడిని నెక్స్ట్ డే మార్నింగ్ ప్రోగ్రామ్ ఏంటని అందుకనే మా పిల్లలకి రాత్రి పొడిగినప్పుడు కూడా కనపడేవాడిని కాదు మీ పిల్లలు కనపడేవాడు కాదు మా మా అగ్గారి పిల్లలకి మాత్రం బాబా మా వాళ్ళు కూడా కనపడేవాడిని అక్కడ అది మళ్ళీ రాత్రి ఎనిమిదిన్నరకు వెళ్తే ఆయన తొమ్మిది తొమ్మిదిన్నరకు వచ్చేవారు తిరుగుకుమార్ గారు నేను ఆయన ముగ్గురు కూర్చుని నెక్స్ట్ డే ఫ్యామిలీ ప్లాన్ ఏంటి అంతా చూసుకు ప్రొడక్షన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఫైనాన్షియల్ మ్యాటర్ అంతా ఎవరు చూసేవాళ్ళండి అన్నీ ఆయనే డైరీ దగ్గర నుంచి మనీ మ్యాటర్ దగ్గర నుంచి అన్నీ ఆయనే చూసుకున్నారు రామారావు గారు ఎన్టీఆర్ ఎస్టేట్ అంత పెద్ద ఎస్టేట్ కడితే ఎప్పుడు ఎన్ని వందల రూపాయలు పంపించామనేది కూడా రాసింది ఆయన దగ్గర డైరీలో రాసుకుంటారు ఎక్కువ పొద్దున్నే లేసి చేసే పని అది మేకప్ అవగానే వచ్చి కూర్చొని చేసే పని అది ఆయన ఒక అని కానీ డేట్స్ చూడమని కానీ డేట్ బుక్ ఉండేది ఇతర క్యాష్ బుక్ ఉండేది అంతే నుండి ఆయనే చూసుకునేవారు త్రికుమార్ కూడా చెప్పేవారు కాదు ఆయన కూడా రాయమనేవారు కాదు తనే చేసేవాడిని ఓకే తనే చేసేవాళ్ళని ఇన్ని పనులు చేయడం సాధ్యం కాదు అసలు ఎవరికైనా ఏముంది ఎవడు చెప్తే కదా అనుకుంటారు అదేం లేదు ఆయనకి శ్రమ అనేది ఆయన జీవితంలో శ్రమ ఈ వర్క్ శ్రమ అనేది ఎప్పుడూ లేదు అంటే మీ నాన్నగారు ఓకే సినిమా ఫీల్డ్కి వెళ్ళు అన్నప్పుడే వచ్చారు అయితే అంతే కదా ఆయన రామారావు గారు సినిమా ఫీల్డ్కి వెళ్ళాలా వద్దా అనుకుంటున్నా ఆయనే ఎల్వి ప్రసాద్ గారి దగ్గర మాట్లాడాలి వెళ్ళి రామారావు గారు కుర్రాడు కదా మాట్లాడటం కష్టం అని చేత మా మా తాతగారిని పంపించారు వ్యవహారత కొంచెం పంపించారు పంపించారు పంచితే అడగారులో ఉన్నారు అప్పుడు ప్రసాద్ గారు ఇంటికి వెళ్ళి ఆయన లోపల బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారట వెళ్ళిపోయారు పెద్ద కదా బాబు ఏమనుకోదు పెద్దని మేము బ్రేక్ఫాస్ట్ చేస్తే అయ్యో తాతగారు కూర్చొని కూర్చొని అని చెప్పి మా మనమని తీసుకొచ్చామని చెప్పండి బుద్ధిమంతుడు బుద్ధిమంతుడు అని చెప్పం అందగాడు సినిమా ఫీల్డ్ వస్తాడు ఆయన జాగ్రత్తగా క్యారెక్టర్ క్యారెక్టర్ చేసుకుంటే చాలా పైకి వస్తాడని చెప్పారు అంతే అంతే అక్కడే వదిలిపెట్టేసి చూస్తాడు అక్కడే తాతగారు వచ్చారు ఆయన ఇక్కడే ఉన్నారు అంటే చెబితే బాగుండదు తాతగారికి కొంత రబ్బించారు మా నాన్నగారు అల్లుడు గారికి ఇవ్వడం బాగుండదు కదా మరి అక్కడ ఉండాల్సి వస్తే ఖౌఖ్యం ఒక ఉంటుంది కదా అని వచ్చినప్పుడు ఎక్కడ ఉన్నారండి ఆయన రామారావు గారు ఇక్కడ అక్కడ మోడల్ లాడ్జ్ అని ఒకటి ఉంది వుడ్ ల్యాండ్స్ లాడ్జ్లో దిగారు మన తెలుగు వాళ్ళంతా అక్కడే ఉండేవారు అక్కడ ఉన్నారా ఉన్నారు అక్కడ రెండు సంవత్సరాలు అక్కడే అక్కడ తర్వాత రూమ్ లో ఉన్నారు టీవీ రాజు గారు యోగానంద గారు తాతని ప్రకాశ్ రావు రామారావు గారు వీళ్ళంతా రూమ్మేట్స్ వీళ్ళంతా తర్వాత అక్కడ వద్దని రూమ్ లో వచ్చారు అనమాట అట్లా వాళ్ళు కూడా పైకి వచ్చారు తర్వాత లాక్కొచ్చారు అందరూ ఒకే టైప్ ఆఫ్ మనుషులు అదే కృషి వాళ్ళ జీవితం కూడా ఒక సినిమా లాగానే ఉంది రామారావు లైఫ్ కూడా ఇంకా మీరు ఒక అభిప్రాయం ఆయన నచ్చితే అది ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆపేది లేదు చేసేవాళ్ళు అదేమి చెప్పాను కదా దివసేమరా ఫ్యామిలీ రిలీఫ్ నాగేశ్వరరావు పోయాడు గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వట్లేదు అంటే ఏమైపోతామని ఏమీ లేదు బ్రదర్ పదండి అన్నాడు